మళ్లీ వాన పడుతోంది. ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నాడు అన్నదాత. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మళ్లీ వాన పడుతోంది. వర్షాలతో వరి ధాన్యం తడిసిపోయింది. ఐకేపీ కేంద్రాల్లో ధాన్యం తడిసి ముద్దయింది. వర్షం కారణంగా కొనుగోళ్లపై ప్రభావం పడుతోంది.
మేము ఈ నెల 20-30 రోజులు ఆడ పోసి ఈ ఎండుకుంటా నానుకుంటా ఇట్లా చేయంగా కూడా నిన్న సంచులు నింపితే సగం సంచులు నింపనిచ్చిర్రు. నింపనీయక వాళ్ళు కొట్టాట పెట్టుకొని మా అడ్లన్నీ కొట్టుకపోతున్నాయి, సంచులన్నీ నాలినాయి. వాళ్ళు కొంటలేరు, అమ్మనిత్తలేరు. మేము 6 నెలలు కట్టం చేసి ఇంట్లో పోసి మరి బుచ్చమని అడుక్కుందామన్నా కానీ ఎవరు పెట్టేటట్టు లేరు. మరి ఏం చేయమన్నారు? మమ్మల్ని సాగమంటుర్రా? ఈ రైతు పని చేయాలన్నా మేము చెయ్యొద్దా అయ్యా? రైతులందరం ఈడ ఏడుతున్నాం, నెల ఏడవబట్టి.
అటు నల్లగొండ జిల్లాలో కూడా వర్షాలు పడుతున్నాయి. చౌటుప్పల్లో భారీ వర్షం కురిసింది. దీంతో ఎంపీడీఓ కార్యాలయం, మిల్క్ సెంటర్, టీటీడీ కళ్యాణ మండపం పూర్తిగా నీట మునిగాయి. ముఖ్యంగా ఎంపీడీఓ కార్యాలయం నీట మునగటంతో ప్రభుత్వ సేవలు నిలిచిపోయాయి. అటు వినాయక నగర్ కాలనీలోకి ఇళ్లలోకి వరద నీరు ముంచుకొచ్చింది. 2 రోజులుగా కురుస్తున్న వర్షాలకు పెద్ద చెరువు మత్తడి దూకుతోంది. మొన్నటి వర్షానికే కోలుకోలేకపోయారు. తీవ్ర నష్టం వాటిల్లింది మొంథా తుఫాన్ ప్రభావంతో. ఇప్పుడు మళ్లీ వాన పడుతోంది. తుఫాన్ ఎఫెక్ట్ పై వర్షంలో కూడా కలెక్టరేట్ల నుంచి అధికారులు వచ్చి పంట నష్టంపై ఆరా తీస్తున్నారు. వరంగల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. మరోవైపు తడిసి ముద్దైపోయిన ధాన్యం మనం చూస్తున్నాం. రైతన్నలు కన్నీళ్లు పెడుతున్నారు. మరోవైపు చౌటుప్పల్లో కూడా భారీ వర్షం కురుస్తోంది. దీని నేపథ్యంలో ఇళ్లలోకి వరద నీరు చేరింది.